కేంద్రంలోని మోడీ సర్కార్ టీడీపీ జేడీయూలపై ఆధారపడి మనుగడ సాగిస్తుంది. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గతంలో వ్యవహరించిన తీరుకు చాలా భిన్నంగా వ్యవహరిస్తున్నారు. కేంద్రంలో తమపై ఆధారపడిన సర్కారు ఉంటే చంద్రబాబు నాయుడు సహజంగా కేంద్ర ప్రభుత్వం ముందు చాలా డిమాండ్లు పెడతారు. కానీ ఇప్పుడు అలాంటివి మచ్చుకైనా కనిపించడం లేదు. ఈ విషయంలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ట్రెండ్ మార్చారనే చెప్పాలి. అయినా సరే ఈసారి కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ విషయంలో కేంద్రంలోని మోడీ సర్కార్ ఏమాత్రం ఆంధ్రప్రదేశ్కు ఏమీ ప్రత్యేక కేటాయింపులు చేయలేదని చెప్పచ్చు. గతంలోనే ఆమోదించిన పోలవరంతో పాటు ఇతర అంశాలు ఉన్నాయి తప్ప చంద్రబాబు నాయుడు తన డ్రీమ్ ప్రాజెక్టుగా చెప్పుకుంటున్న బనకచర్లకు కేంద్ర సర్కార్ హ్యాండ్ ఇచ్చిందనే చెప్పాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గత కొన్ని రోజులుగా బనకచర్ల ప్రాజెక్టు గురించి పదే పదే చెప్తున్నారు. కేంద్రం కూడా ఈ ప్రాజెక్టుకు మద్దతు ఇవ్వడానికి ఒప్పుకుందని, ప్రపంచ బ్యాంక్ నుంచి వివిధ ప్రాజెక్టుల కోసం అందిన నిధుల్లో యాభై వేల కోట్ల రూపాయలు మిగులుగా ఉన్నాయని, అందులో కొంత మొత్తం ఈ ప్రాజెక్టుకు ఇస్తారంటూ ప్రచారం చేశారు. కానీ సీన్ కట్ చేస్తే బడ్జెట్లో ఈ ప్రాజెక్టుకు ఎలాంటి కేటాయింపులు చేయలేదు. గత బడ్జెట్లో అమరావతికి ప్రపంచ బ్యాంక్ నుంచి పదిహేను వేల కోట్ల రూపాయల రుణం ఇప్పించనున్నట్లు అధికారికంగా వెల్లడించిన సంగతి తెలిసిందే. ఒక్క బనకచర్ల ప్రాజెక్టు గురించే కాదు, వైజాగ్ మెట్రో, విజయవాడ మెట్రోల ఊసు కూడా ఏమాత్రం ఎత్తలేదు. గత నెలలో దావోస్కు వెళ్లిన చంద్రబాబు నాయుడు అక్కడి నుంచి నేరుగా ఢిల్లీ చేరుకొని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తోటి రాష్ట్రానికి సంబంధించిన పలు ప్రాజెక్టులపై చర్చలు జరిపారు. అవేమీ ఈ బడ్జెట్లో పెద్దగా ఫలించినట్లు కనిపించడం లేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈసారి కేంద్రం నుంచి ఖచ్చితంగా బనకచర్ల ప్రాజెక్టుకు నిధులు తెచ్చుకోవాలని చంద్రబాబు నాయుడు టార్గెట్గా పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఆ ఫలితం దక్కలేదనే చెప్పాలి. జగన్ కారణంగా ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూరుకుపోయిందని చెప్తున్న చంద్రబాబు నాయుడు గత కొన్ని రోజులుగా ఏకంగా ఎనభై వేల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో బనకచర్ల ప్రాజెక్టును తెర మీదకు తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఇందులో కేంద్రం నుంచి తొలి విడత దగ్గర దగ్గర నలభై వేల కోట్ల రూపాయలు తెచ్చుకోవచ్చని లెక్కలు వేసుకున్నారు. కానీ ఇవన్నీ రివర్స్ అయ్యాయి. ఈసారి బడ్జెట్లో బీహార్కే ఎక్కువ ప్రయోజనాలు కల్పించారు. ఎందుకంటే ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్న జేడీయూ బీహార్లో అధికారంలో ఉండటము, ఈ ఏడాది చివరిలో అక్కడ అసెంబ్లీ ఎన్నికలు ఉండటంతో ఫోకస్ అంతా బీహార్ పైనే పెట్టారని చెప్పొచ్చు. ఇదే విషయాన్ని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ కూడా ట్విట్టర్ వేదికగా ఎద్దేవా చేశారు. బీహార్పై వరాల వర్షం కురిపించారు. ఎన్డీఏలో మరో పిల్లర్గా ఉన్న ఆంధ్రప్రదేశ్ను ఎందుకింత దారుణంగా విస్మరించారంటూ ఆయన ట్వీట్ చేశారు. విచిత్రం ఏమిటంటే కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకంగా ఎలాంటి అదనపు కేటాయింపు లేకపోయినా కూడా కేంద్ర బడ్జెట్ను స్వాగతిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ట్వీట్ చేయటం, ప్రజలకు మేలు చేసే బడ్జెట్ను నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారన్నారు. ఈ బడ్జెట్ వికసిత భారత్ విజన్ను ప్రతిబింబించేలా ఉందంటూ కొనియాడారు. రానున్న ఐదేళ్లలో కీలక ఆరు రంగాల్లో అభివృద్ధికి ఇది మార్గనిర్దేశనం చేస్తుందన్నారు. మధ్య తరగతికి ట్యాక్స్ రిలీఫ్ ఈ బడ్జెట్ ద్వారా వచ్చిన అదనపు ప్రయోజనమని వ్యాఖ్యానించారు. కేంద్ర బడ్జెట్ను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నట్లు చంద్రబాబు ట్విట్టర్ వేదికగా తన స్పందనను తెలియజేశారు. తన డ్రీమ్ ప్రాజెక్టు బనకచర్ల విషయాన్ని పూర్తిగా విస్మరించిన వైజాగ్ మెట్రో, విజయవాడ మెట్రోల గురించి ఏమాత్రం పట్టించుకోకపోయినా కూడా చంద్రబాబు నాయుడు మాట మాత్రం కూడా తన అసంతృప్తిని ఎక్కడా వ్యక్తం చేయకుండా కేంద్ర బడ్జెట్ను స్వాగతిస్తూ ట్వీట్ చేయడం హాట్ టాపిక్గా మారిందనే చెప్పాలి. Please subscribe T G T V.